దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ప్రభువారి 2025వ సంవత్సరంలో మే నెల వరకు కాపాడారు. ఈ 5 నెలలు కూడా తన రెక్కల చాటున కాపాడి 6వ నెల అయినటువంటి జూన్ నెలలో మనలందరినీ ప్రవేశపెట్టినందులకు మనమందరం కలిసి దేవుని స్తుతించాలి, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని మహాకృపను బట్టి మనము సజీవ సంఖ్యలో ఉంచబడి ఈ దినమున ప్రభువును ఆరాధించుకోవడానికి ప్రభువారు మనకిచ్చినటువంటి ఈ గొప్ప ధన్యతను బట్టి మనము అందరము కూడా ప్రభు రుణస్థులమై ఉన్నాం. అదే రీతిగా ఎల్లప్పుడూ మనం కృతజ్ఞత సమర్పణతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగుదాం. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి 44వ కీర్తన 3వ చరణం. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేదు, వారి బాహువు వారికి జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగు చేసెను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గతించిన పునరుత్థాన దినం నుండి ఈ పునరుత్థాన దినం వరకు నీ మహాకృపలో కాపాడావు తండ్రి. అదే రీతిగా ప్రభువా, ఈ 2025వ సంవత్సరంలో తండ్రి నీ మహాకృపచేత 5 మాసములు కాపాడి 6వ నెల అయినటువంటి ప్రభువా జూన్ మాసములో ప్రవేశపెట్టినందుకు నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ వ్యవధిలో, ఈ 5 నెలల వ్యవధిలో మాకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు ఎంతోమంది మరణించి ఉన్నారు తండ్రి. కేవలం నీ కృప మాత్రమే తండ్రి. నీ కృపను బట్టి నాయన మేము సజీవ సంఖ్యలో ఉంచబడ్డాము తండ్రి. ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈరోజు జరుగునై ఉన్నటువంటి ఆరాధనలన్నీ ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను జరిగించమని అడుగుచున్నాం ప్రభువా. దూర ప్రాంతముల నుండి తీసుకురండి తండ్రి. అలాగే ప్రపంచవ్యాప్తంగా జరుగునైనటువంటి ఆరాధనలన్నీ ఆత్మతో సత్యముతో జరగడానికి నాయన ఎటువంటి సమస్యలు లేకుండా తండ్రి నీకు మాత్రమే విజయకరంగా మహిమకరంగా జరగడానికి కృపను దయచేయమని, ఈ సమయం అందు కొద్ది సమయం మాతో మాట్లాడమని యేసు నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులరా, వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరుచుకోలేదు. ఇది ఇశ్రాయేలుల గూర్చి వ్రాయబడుచున్నటువంటి మాటలు. అవును, ఒకడు ఖడ్గము చేత విజయాన్ని పొందలేడట. వారి బాహుబలము లేదా వారి బాహువు వారికి జయమివ్వలేదు. మన కండబలము, అండబలము వీటిని బట్టి మనం జయాన్ని పొందుకోలేదు. మనం ఏదైనా సాధించాము, జయాన్ని పొందాము, దేనిపైనైనా ఒక సమస్య పైనైనా జయాన్ని పొందామంటే అది దేవుని మహాకృప మాత్రమే. ఆయన దక్షిణ హస్తము, ఆయన బాహువు వారికి విజయాన్నిచ్చింది, లేదా నీ ముఖకాంతియే వారికి విజయము కలుగజేసింది అని కీర్తనాకారుడు రాసి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, ఆయన ముఖకాంతి మన మీద పడితే మనకు జయం వస్తుందండి. చాలాసార్లు ఓడిపోతాము అనేటువంటి అధైర్యం కలగొచ్చు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరుస్తూ ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, జర్మనీ దేశంలో జర్మనీ సైనికులు యుద్ధానికి వెళుతూ ఉన్నారు. ఆ సైనిక అధికారి వాళ్ళంతా చిన్న మీటింగ్ వేసుకున్నారు. అప్పుడు సైనిక అధికారితో సైనికులంతా అంటున్నారు, అయ్యా, ఈ యుద్ధం మనం ఆపేద్దాం. ఇప్పుడు యుద్ధం చేసి మనం చేయబోయేటువంటి వారు చాలా బలమైన వారు మనకంటే, కాబట్టి మనం వెళ్ళి చనిపోయే కంటే మనం ఆగిపోవటం బెటర్ అని చెప్పేసి వారిలో కొంతమంది సీనియర్స్ అతనికి తెలియచేశారు. అప్పుడు సైనిక అధికారి ఏం చేశాడంటే, తన దగ్గర ఉన్నటువంటి ఒక కాయిన్ తీసి టాస్ వేస్తాడు. అనగా మనం తెలుగులో బొమ్మ బొరుసు అంటాం కదండి, ఇంగ్లీషులో హెడ్ టెయిల్ అంటాం. హెడ్ టెయిల్ అంటాం. ఒక కాసుకు ఒక ప్రక్కన తల ఉంటుంది, మరొక పక్కన అంటే ఒక పక్కన బొమ్మ ఉంటుంది, మరొక పక్కన నెంబర్ ఉంటుంది అన్నమాట. దాన్ని హెడ్ టెయిల్ అంటారన్నమాట. అయితే హెడ్ పడితే, బొమ్మ పడితే మనం ముందుకు వెళ్ళొచ్చు, లేదంటే మనం ఆగిపోవచ్చు. మన అదృష్టం మీద కూడా ఆధారపడి ఉంటుంది కదా అని చెప్పేసి అన్నప్పుడు చాలామంది అంగీకరించారు. అంగీకరిస్తే అప్పుడు ఏమైంది అనుకున్నారు, పైకి వేసిన తర్వాత హెడ్డే పడింది, హెడ్ పడింది, తల పడింది. అయితే అందరూ చప్పలు కొట్టి మనం దీంట్లో విజయం సాధించబోతున్నామేమో అన్నట్లుగా వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు. దేవుని మహాకృపను బట్టి ఆ యుద్ధంలో వారు గెలిచారన్నమాట. గెలిచిన తర్వాత సైనికుల్లో కొంతమంది సైనిక అధికారిని అడిగారు, అయ్యా, ఒకవేళ మనం ఓడిపోతే ఏంటి అసలు, ఈ కాయిన్ను పట్టుకొని మీరు బొమ్మ బొరుసు వేశారు, హెడ్ టైల్ వేశారు. ఒకవేళ మనకు టైల్ వస్తే మనం ఓడిపోతే మన పరిస్థితి ఏంటి? ఇంత ధైర్యంగా ఎలా మమ్మల్ని నడిపించారని అడిగినప్పుడు ఆ సైనిక అధికారి తన దగ్గర ఉన్న కాయిన్ చూపించాడు. రెండు ప్రక్కల హెడ్డే ఉంది దానికి, రెండు ప్రక్కల హెడ్ ఉందన్నమాట. తల ఉన్న రెండు ప్రక్కలు తల ఉన్నటువంటి కాయిన్ సంపాదించాడు. ఆయన చెప్పాడు, ఇది టైల్ పడే అవకాశం అయితే ఏమీ లేదు, రెండు వైపులా కూడా హెడ్ ఉండేటువంటి తల ఉండేటువంటి కాయిన్ నేను సంపాదించాను. ఎందుకంటే మిమ్మల్ని నిరాశపరచడం నాకు ఇష్టం లేదు, మిమ్మల్ని ధైర్యపరచాలని ఈ విధంగా చేశాను అని చెప్పేసి అన్నాడు. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు కూడా కొన్నిసార్లు మనలో వీక్నెస్ని తీసివేసి మనం జయం పొందాలని మనల్ని బలపరుస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము ఆయన మీద ఆధారపడాలి. పరిశుద్ధాత్మ ఎన్నోసార్లు మనం ఓడిపోతాం, ఎన్నోసార్లు మన పని అయిపోయింది అనుకున్నటువంటి సమయాల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బలపరిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి జయమునిచ్చేది ప్రభువారే, విజయాన్నిచ్చేది మన ప్రభువారే. అధైర్యపడకుండా మనము ముందుకు కొనసాగుదాం. అటువంటి ధన్యత ప్రభువారి వాక్యమును చిన్న ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. God bless you. Praise the Lord.